హాయ్ గైస్, అందరికి కూడా గుడ్ మార్నింగ్. ఇవాళ వీడియోలో ఏంటంటే ఇండియన్ రైల్వే నుంచి వచ్చేసరికి RRB Group D job notification అనేది అయితే రిలీజ్ అయింది. సో దీని యొక్క నోటిఫికేషన్ నెంబర్ వచ్చేసరికి 09/2025 అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో దీనికి వచ్చేసరికి నోటిఫికేషన్ రిలీజ్ అయింది వచ్చేసరికి 27వ తేదీ డిసెంబర్ 2025 అయితే మనకైతే ఎంప్లాయ్మెంట్ నోటిఫికేషన్ అనేది అయితే రిలీజ్ అయింది. సో దీనికి స్టార్టింగ్ డేట్ ఆన్లైన్ అప్లికేషన్ వచ్చేసరికి 31వ తేదీ జనవరి 2026 స్టార్ట్ అయ్యి 2వ తేదీ మార్చి 2026 నాటికైతే ఎండ్ అయితే అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పేమెంట్ లాస్ట్ డేట్ వచ్చేసరికి 4వ తేదీ మార్చి 2026 నాటికైతే ఎండ్ అయితే అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఆన్లైన్ అప్లికేషన్ మనం సబ్మిట్ చేసిన తర్వాత సో ఏదైనా కరెక్షన్స్ లేదా మాడిఫికేషన్స్కి వచ్చేసరికి 5వ తేదీ మార్చి 2026 స్టార్ట్ అయ్యి 14వ తేదీ మార్చి 2026 నాటికైతే ఎండ్ అయితే అవుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి స్క్రైబ్ క్యాండిడేట్స్కి వచ్చేసరికి స్క్రైబ్ డీటెయిల్స్ ఎంటర్ చేయడానికి 15వ తేదీ మార్చి 2026 స్టార్ట్ అయ్యి 19వ తేదీ మార్చి 2026 నాటికైతే ఎండ్ అయితే అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఈ యొక్క జాబ్స్ వచ్చేసరికి లెవెల్ 1 యాజ్ పర్ 7th CPC ప్రకారం అయితే మనకైతే పోస్ట్ అనేది అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. సో దీనికి ఇనిషియల్ శాలరీ వచ్చేసరికి 18,000 రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. అండ్ ఏజ్ లిమిట్ విషయానికి వచ్చేసరికి 18 నుంచి 33 సంవత్సరాల మధ్యలో అయితే ఏజ్ లిమిట్ అనేది అయితే ఉండాలని అయితే చెప్తున్నారు. సో అది ఎప్పటికంటే 1 జనవరి 2026 నాటికైతే కౌంట్ చేయడం అయితే జరిగింది. అండ్ ఇవి వచ్చేసరికి మొత్తం మనకు రిలీజ్ అయినటువంటి జాబ్స్ వచ్చేసరికి 22,195 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. సో ఇది వచ్చేసరికి బిగ్గెస్ట్ నోటిఫికేషన్ అనేది అయితే చెప్పుకోవచ్చు. సో ఈ యొక్క నోటిఫికేషన్ సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అనేది అయితే చూద్దాము. సో వీడియోను ఇంకా ఎవరైనా కానీ లైక్ చేయనట్లయితే ప్లీజ్ లైక్ అయితే చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ అండ్ మరిన్ని అప్డేట్స్ కోసం అయితే please like, share and subscribe చేసుకోవడం అయితే మర్చిపోద్దండి గైస్. నెక్స్ట్ వచ్చేసరికి ఈ యొక్క నోటిఫికేషన్ సంబంధించి ఏదైనా డౌట్స్ కానీ, క్లారిఫికేషన్స్ కానీ లేదా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే వాళ్ళైతే help line email ID and help line mobile number అయితే ఇవ్వడం జరిగింది. So help line email ID వచ్చేసరికి rrb.help@csc.gov.in అనే మెయిల్ ఐడి ద్వారా వాళ్ళనైతే కాంటాక్ట్ అవ్వచ్చు. లేదా మొబైల్ నెంబర్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. 9592001188 అనే మొబైల్ నెంబర్ ఇవ్వడం జరిగింది. లేదా 01725653333 అనే టెలిఫోన్ నెంబర్ అనేది అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఈ యొక్క నోటిఫికేషన్ సంబంధించి ఏదైనా డౌట్స్ కానీ, క్లారిఫికేషన్స్ కానీ, లేదా ఏదైనా ఎంక్వైరీ ఉన్నట్లయితే వాళ్ళకైతే కాంటాక్ట్ అయితే అవ్వచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సెలక్షన్ ప్రాసెస్ విషయానికి వచ్చేసరికి ఫస్ట్ మనకైతే కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ అనేది అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ యొక్క కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకైతే ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ కండక్ట్ చేస్తారు. సో ఈ యొక్క టెస్ట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. దాని తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్ అనేది అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ యొక్క మెడికల్ ఎగ్జామినేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకు వచ్చేసరికి జాబ్ అనేది అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఈ యొక్క కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్లో నెగిటివ్ మార్కింగ్ విషయానికి వచ్చేసరికి 1/3 అయితే నెగిటివ్ మార్కింగ్ అనేది అయితే ఇవ్వడం అయితే జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఈ యొక్క PDF యొక్క లింకును అయితే కింద డిస్క్రిప్షన్లోను అండ్ మన యొక్క టెలిగ్రామ్ ఛానల్ అయితే అప్లోడ్ చేస్తాను. సో మన యొక్క టెలిగ్రామ్ ఛానల్లో ఇంకా ఎవరైనా కానీ జాయిన్ అవ్వనట్లయితే సో మన యొక్క టెలిగ్రామ్ ఛానల్ అయితే జాయిన్ అవ్వండి గాయస్. ఎప్పటికప్పుడు డీటెయిల్స్ అనేది అయితే మన యొక్క టెలిగ్రామ్ ఛానల్ అయితే అప్డేట్ అనేది అయితే చేస్తాను. నెక్స్ట్ వచ్చేసరికి ఎలిజిబిలిటీ క్రైటీరియా విషయానికి వచ్చేసరికి నేషనాలిటీ వచ్చేసరికి సిటిజన్ ఆఫ్ ఇండియా అయితే అయ్యి ఉండాలని అయితే చెప్తున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఏజ్ లిమిట్ విషయానికి వచ్చేసరికి మినిమం 18 సంవత్సరాల నుండి మ్యాక్సిమం 33 సంవత్సరాలు అయితే ఉండాలని అయితే ఆల్రెడీ మనం చెప్పుకున్నాము. అండ్ ఏజ్ రిలాక్సేషన్ విషయానికి వచ్చేసరికి ఓబీసీ క్యాండిడేట్స్కి వచ్చేసరికి 3 ఇయర్స్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి వచ్చేసరికి 5 ఇయర్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అండ్ ఎక్స్ సర్వీస్ మ్యాన్ వాళ్ళకి వచ్చేసరికి డిఫరెంట్ కేటగిరీని బట్టి డిఫరెంట్ ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. డిఫరెంట్ కేటగిరీని బట్టి డిఫరెంట్ ఏజ్ రిలాక్సేషన్ అనేది అయితే ఇవ్వడం అయితే జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ విషయానికి వచ్చేసరికి ఎవరైతే 10th class కానీ లేదా ITI కానీ చదివినటువంటి వాళ్ళైతే ఈ యొక్క జాబ్కి అయితే అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి ఎవరైతే ఫైనల్ రిజల్ట్ కోసం వెయిట్ చేస్తుంటారో సో వాళ్ళైతే ఈ యొక్క జాబ్కి అయితే అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ కాదని అయితే క్లియర్గా అయితే చెప్తున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఎగ్జామినేషన్ ఫీజు విషయానికి వచ్చేసరికి ఎవరైతే SC, ST, ex service man, person with bench mark disabilities, females, transgender, minorities and economically backward classes ఉంటారో సో వాళ్ళకు వచ్చేసరికి 250 రూపాయలు అయితే అప్లికేషన్ ఫీజు అనేది అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఈ యొక్క అమౌంట్ వచ్చేసరికి మళ్ళీ రీఫండ్ అనేది అయితే అవుతుంది. సో ఈ యొక్క కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ రాసిన తర్వాత వాళ్ళకైతే 250 రూపాయలు అయితే మళ్ళీ మీ యొక్క అకౌంట్లో అయితే జాయిన్ అయితే అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఎవరైతే OC and OBC EWS male candidates ఉంటారో సో వాళ్ళకు వచ్చేసరికి 500 రూపాయలు అయితే అప్లికేషన్ ఫీజు అనేది అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ యొక్క 500 రూపాయలకు గాను మీరు కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ రాసిన తర్వాత మనకైతే 400 రూపాయలు అయితే మళ్ళీ రీఫండ్ అయితే అవుతాయి మన అకౌంట్లోకి. So only computer based exam రాసిన తర్వాతనే మనకైతే అమౌంట్ అయితే యాడ్ అవుతుంది. ఒకవేళ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ రాయలేదంటే మనకైతే ఈ యొక్క అమౌంట్ అనేది అయితే రిటర్న్ అయితే రావండి. ఈ యొక్క అమౌంట్ వచ్చేసరికి ఓన్లీ మనమైతే ఆన్లైన్ ద్వారా అయితే పేమెంట్ చేయాల్సింది అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి సెలక్షన్ ప్రాసెస్ ఆల్రెడీ చెప్పుకున్నాము. సో ఇక్కడ వచ్చేసరికి మళ్ళీ ఇవ్వడం అయితే జరిగింది. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ తర్వాత ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్టు, దాని తర్వాత document verification and medical examination అనేది అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ యొక్క కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్లో వచ్చేసరికి మొత్తం మనకైతే 100 క్వశ్చన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. 100 మార్క్స్, టైం వచ్చేసరికి 90 నిమిషాలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో దీనికి టాపిక్స్ వచ్చేసరికి జనరల్ సైన్స్ నుంచి 25 క్వశ్చన్స్ ఇస్తారు, 25 మార్కులు. అండ్ మ్యాథమెటిక్స్ నుంచి వచ్చేసరికి 25 క్వశ్చన్లు ఇస్తారు, 25 మార్కులు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి జనరల్ ఇంటెలిజెన్సీ అండ్ రీజనింగ్ నుంచి వచ్చేసరికి 30 క్వశ్చన్లు ఇస్తారు, 30 మార్కులు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి general awareness and current affairs నుంచి 20 క్వశ్చన్స్ ఇస్తారు, 20 మార్కులకైతే ఎగ్జామ్ అనేది అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ యొక్క రిటర్న్ ఎగ్జామినేషన్లో నెగిటివ్ మార్కింగ్ వచ్చేసరికి 1/3 అయితే నెగిటివ్ మార్కింగ్ అనేది అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఇక్కడ వచ్చేసరికి సిలబస్ అనేది అయితే ఇవ్వడం జరిగింది. మ్యాథమెటిక్స్ నుంచి ఏమేం టాపిక్స్ అండ్ నెక్స్ట్ వచ్చేసరికి జనరల్ ఇంటెలిజెన్సీ అండ్ రీజనింగ్ నుంచి టాపిక్స్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి జనరల్ అవేర్నెస్ అండ్ నెక్స్ట్ వచ్చేసరికి general awareness and current affairs కూడా ఇక్కడైతే ఇవ్వడం అయితే జరిగింది. ఈ యొక్క రిటర్న్ ఎగ్జామినేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకు వచ్చేసరికి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అనేది అయితే కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. దాని తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మెడికల్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేసి మనకైతే జాబ్ అనేది అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో దీనికి వచ్చేసరికి ఎలా అప్లై చేయాలి ఏంటనేది అయితే వీడియో కావాలన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ అనేది అయితే చేయండి. సో దానికి సంబంధించి ఒక వీడియో అనేది అయితే చేద్దాము. సో ఇది ఇవాల్టి వీడియోలో గైస్. సో వీడియోను ఇంకా ఎవరైనా కానీ లైక్ చేయనట్లయితే ప్లీజ్ లైక్ అయితే చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ అండ్ మరిన్ని అప్డేట్స్ కోసం అయితే please like, share and subscribe చేసుకోవడం అయితే మర్చిపోద్దండి guys. Thank you for watching.